Hi, welcome to movies now. Super star Mahesh Babu cinema కోసం దర్శకధీరుడు రాజమౌళి రేంజ్ పెంచేస్తున్నాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఇంతగా టైం కేవలం కథ కోసమే తీసుకుంటున్నారా అంటే అక్కడే ట్విస్ట్ ఉంది. రాజమౌళి ఈసారి పాన్ వరల్డ్ లెవెల్లో దుమ్ము దులిపేందుకు స్ట్రాటజీనే మార్చాడు. మహేష్ కి మాత్రం 3 నెలలే టైం ఇస్తున్నాడు. అంతేకాదు, ఈ మూవీలో ఎలాంటి సాహసాలుంటాయో మహేష్ కి ఇచ్చే ట్రైనింగ్ బట్టి బయటికి లీక్ అవుతున్నాయి.
గుంటూరు కారం తర్వాత మహేష్ బాబు కంప్లీట్గా 2 నుంచి 3 ఏళ్లు ఒకే మూవీకి పరిమితం కానున్నాడు. అదే రాజమౌళి ప్రాజెక్ట్ అయితే అప్పుడు ఇప్పుడు అంటూ షూటింగ్ డేట్లు ప్రచారంలోకి వచ్చాయి. కానీ ఎన్నడూ క్లారిటీ రాలేదు. అదే ఇప్పుడొస్తోంది. ట్రిపుల్ ఆర్ తర్వాత ఏడాదిన్నరగా మహేష్ బాబు సినిమా కథే ఇంకా రెడీ అవుతోందన్నారు. కానీ బైండెడ్ స్క్రిప్ట్ రెడీ అయింది. కానీ రాజమౌళి ఈ సినిమాను పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ మూవీగా మార్చేందుకు హాలీవుడ్ సంస్థలతో చర్చలు జరుపుతున్నాడట. ఆ ప్రాసెస్ వల్లే ఈ సినిమా లాంచింగ్ లేట్ అవుతూ వచ్చిందని తెలుస్తోంది. ఇక జనవరిలో సంక్రాంతికి ముందే ఈ సినిమాను లాంచ్ చేసి లొకేషన్ల వేట నుంచి స్టార్ కాస్ట్ టెక్నీషియన్స్ వరకు ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొదలు కాబోతోంది. అంతేకాదు, జనవరి నుంచి మార్చ్ ఎండ్ వరకు మహేష్కి 3 నెలల్లోనే కసరత్తులు, కొన్ని టెక్నికల్ కోర్సుల్లో ట్రైనింగ్స్ ఇవ్వబోతున్నారట. ఎందుకంటే మహేష్ బాబు టక్కరి దొంగ తర్వాత అంతకు వందల రెట్లలో సాహసాలు ఈ మూవీలో చేయాల్సి వస్తోందనే మాటలు ప్రిన్స్కి ఇవ్వబోయే ట్రైనింగ్తో తేలిపోయినట్టయింది. ఇండియానా జోన్స్ మాదిరి ఫ్లేవర్తోనే మహేష్ బాబు సినిమాను ప్లాన్ చేస్తున్నాడు రాజమౌళి. ఈ విషయం writer cum Jakkanna father Vijayendra Prasad ఎప్పుడో తేల్చాడు. అయితే ఇండియానా జోన్స్ లో హీరో పాత్ర కంటే కూడా ఎక్కువే సాహసాలు మహేష్ చేయాల్సి వచ్చేలా ఉంది. Mahesh Babu paragliding, para jumping ఇలా చాలా అంశాల్లో ట్రైనింగ్ తీసుకోబోతున్నాడు. వీటిని బట్టి చూస్తే ఇండియన్ సినిమాల్లోనే ఎవరూ చేయని సాహసాలు మహేష్ చేయాల్సి వచ్చేలా ఉంది. నిజానికి హృతిక్, సల్మాన్, షారుఖ్, ప్రభాస్ రకరకాల సాహసాలు ట్రై చేశారు. కానీ వాటి ఎఫెక్ట్ ఇండియాకే పరిమితం. కానీ రాజమౌళి ప్లాన్ చేస్తోంది పాన్ వరల్డ్ సినిమా కాబట్టి సినిమా స్కేల్లో లెక్కలు మారబోతున్నాయి. ట్రిపుల్ ఆర్ సాంగ్ కి ఆస్కార్ రావటం, పాట హాలీవుడ్ తో పాటు వరల్డ్ వైడ్ గా ఫోకస్ అవటంతో జక్కన్న సినిమాకు వరల్డ్ వైడ్ గా మార్కెట్ ఓపెన్ అయింది. స్టీవెన్ స్పీల్బర్గ్, జేమ్స్ కామెరన్ మెచ్చుకోవటం కూడా జక్కన్నకు ప్రత్యేక గుర్తింపుగా మారింది. కాబట్టి నెక్స్ట్ తీసే సినిమాను వరల్డ్ వైడ్ గా ఈజీగా రీచ్ పెంచేందుకు హాలీవుడ్ సంస్థలను రంగంలోకి దింపుతున్నాడు. యూనివర్సల్ స్టూడియోస్ తో పాటు డ్రీమ్ వర్క్స్ తో కూడా టైఅప్ అయ్యే పనిలో ఉన్నాడట. పాన్ వరల్డ్ సినిమా తీస్తే దాన్ని వరల్డ్ వైడ్ గా సేల్ చేయాలన్న క్వాలిటీతో పాటు ప్రమోషన్ కూడా ఓ రేంజ్ లో ఉండాలి. అందుకే మిషన్ ఇంపాసిబుల్, ఇండియానా జోన్స్ రేంజ్ లోకి సినిమాను తీసుకువెళ్లేందుకు కథనే కాదు, మేకింగ్ తో పాటు ప్రమోషన్ నుంచి సినిమా ప్రెజెంటేషన్ వరకు హాలీవుడ్ సంస్థల సాయం తీసుకోబోతున్నాడట జక్కన్న. వీటి వల్లే ఇంకా షూటింగ్ గానీ ప్రోగ్రెస్ గానీ మొదలవలేదు. అయితే జనవరి నుంచి మాత్రం అసలు ఆట షురు అని తెలుస్తోంది.